Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Blessing Ministries ద్వారా ప్రతిరోజు దేవుని వాగ్దానం మీ కొరకు అందించబడుచున్నది. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మరియు దైవ సేవకులు మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం, భయపడకుము, నీకు శుభమవునుగాక. దానియేలు 10వ అధ్యాయము 19వ వచనము. అయితే ప్రభు నీతో సెలవిచ్చున్నాడు, భయపడకుమని. నీవు దేని విషయంలో బాధపడుతున్నావో, భయపడుచున్నావో, అది నీ సమస్యనా, రోగమా, ఆర్థిక ఇబ్బందుల, అపవాది క్రియల, మానసిక వ్యాధుల, అయితే ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు గనుక నీవు భయపడనవసరం లేదు. అంతేకాకుండా నీ జీవితంలో ఆయన గొప్ప కార్యములను చేయుటకు శక్తిగల సమర్థుడు. నీ ఆశ భంగము కానేరదని ఆయన సెలవిచ్చుచున్నాడు. నీ జీవితములో మూయబడినటువంటి ప్రతి ద్వారమును ఆయన తెరచును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు దేని విషయములో భయపడవద్దు. దేవుడు ఒక మంచి కార్యమును నీ ఎడల జరిగించును. నీకు శుభమును గాక అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీ జీవితంలో దేవుడు గొప్ప విజయాన్ని మీకు అనుగ్రహించునుగాక. ఈ దిన వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, జీవము కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడవు, నీవేదైనా చేయుటకు శక్తిగల సమర్థుడవు. పండు కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. మరణ పడకలో నుండి నీవు లేవనెత్తిన గొప్ప దేవుడవు. నీ సాక్షిగా బిడ్డను మీరు నిలబెట్టుకొనండి. సంపూర్ణ స్వస్థత, విడుదల మీ అనుగ్రహించండి. గొప్ప దేవునిగా బలమైన కార్యములను మీరే జరిగించండి. తన జీవితంలో గొప్ప అద్భుతమును మీరే జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మహిమార్థమే ప్రభా, బిడ్డను మీరే నిలబెట్టుకొనమని, సంపూర్ణ స్వస్థత విడుదల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.